Podili డిపోలో యాజమాన్యం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక చర్యలకు నిరసనగా ఈరోజు రెండో రోజు రిలే నిరాహార దీక్షలు స్టార్ట్ చేయడం జరిగింది. మన ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, గత మూడు సంవత్సరాల నుంచి మా డిపోలో చార్టు లేక కార్మికులు అనేక ఇబ్బందులకు గురి చే గురి అవుతున్నారు. లీవ్ పొజిషన్ లేదు. ఎక్సెస్ పేరు మీద అక్కడి నుంచి డ్రైవర్లను ఇతర డిపోలకు అంటే కని డిపోకి పంపించారు. ఇక్కడికేమో ఎక్కడెక్కడ నుంచి పనిష్మెంట్ మీద ఇచ్చేటువంటి డ్రైవర్లను కండక్టర్ మాకు ఇస్తున్నారు. వాళ్ళు మళ్ళీ ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అదేవిధంగా ఏడీసీలు కూడా కొరత ఉంది. ఏడీసీల స్థానంలో మాకున్నటువంటి కండక్టర్లను డ్రైవర్లను ఓడికి ప్లేస్లో తీసుకుని మాకు లీవ్ పొజిషన్ లేకుండా చేస్తున్నారు. కానీ అది ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి యాజమాన్యానికి వ్యతిరేకంగా ఈరోజు మేము రెండో రోజు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత ఇంకా పోతే చిన్న చిన్న తప్పులకు కండక్టర్లకు డ్రైవర్లకు పనిష్మెంట్లు ఇస్తూ మాకు ఆర్థిక నష్టాన్ని చేకూరుస్తున్నటువంటి అధికారులు అటువంటి చర్యలు మానుకోవాలి. పనిష్మెంట్ అనేటువంటిది చర్యలు కార్మికుల మీద అయినా తీసుకునేది, అధికారులు చేసేటువంటి తప్పుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. మేము అహర్నిశలు శ్రమించి ఆర్థికంగా సంస్థను బలోపేతం చేస్తూ ఉంటే మా మీద చర్యలు తీసుకుంటూ మాకున్నటువంటి చిన్న చిన్న జీతంలో ఉన్నటువంటి ఇంక్రిమెంట్లను కట్ చేస్తూ కొంత నిలుపు ఇంక్రిమెంట్ నిలిపివేస్తూ అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సూపర్ సూపర్వైజర్ ధనం ఎస్టీఐ గారు అక్రమంగా పదిహేడు మందికి అక్రమంగా మస్టర్లు ఇచ్చి నలభై ఐదు వేల రూపాయలను ఆర్థికంగా నష్టం చేకూర్చింది. కానీ అటువంటి ఆ మీద ఎటువంటి చర్యలు లేవు. అంతేకాకుండా డ్యూటీ చార్ట్ల కాడ అవకతవకలు చేస్తూ ఒక యూనియన్కు కొమ్ము కాస్తుంది. ఆమె ఐదు సంవత్సరాలకు ముందే ఇక్కడికి వచ్చింది రిలీవింగ్ మీద ఎక్కడి నుంచో. కానీ ఇక్కడ ఇక్కడ తిష్ట వేసి కొంతమంది కొన్ని యూనియన్లను వాళ్ళ వాళ్ళ స్క్రిప్ట్లో పెట్టుకొని ఈ మిగతా ఉన్నటువంటి మా ఎంప్లాయీస్ యూనియన్ కానీ ఇతర యూనియన్లను ఇబ్బందులకు గురి చేస్తూ కార్మికులు అనేక కష్టాలకు గురి చేస్తున్నటువంటి ఎస్టీఏ గారిని కూడా తక్షణమే ట్రాన్స్ఫర్ చేసి ఆమెపై చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాయల్టీ పేరు మీద ఇతర డిపోలలో మన డ్రైవర్లు కండక్టర్లు బస్సు ఆపినప్పుడు అక్కడ వాళ్ళ డిపోలో డిపోకు సంబంధించి కొంత రాయల్టీ ఇస్తారు ఆ యొక్క హోటల్ యాజమాన్యం. ఆ యాజమాన్యాన్ని ఇచ్చేటువంటి రాయల్టీ అది డిపో కట్టాల. కానీ గత మూడు సంవత్సరాల నుంచి ఎటువంటి రూపాయి కూడా రాయల్టీ ఇవ్వకుండా ఒక్క స్లిప్ కూడా తెగల, ఎంఆర్ దిగాల. ఎంఆర్ దిగిందంటే అది సంస్థకు పోతుంది. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకము, ఈ ఆర్థిక దోపిడీ మరి దాన్ని ఖండించకుండా మా చిన్న చిన్న చేసేటువంటి తప్పుల మీదనే మాకు పనిష్మెంట్లు ఇస్తూ మమ్మల్ని ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి యాజమాన్యం మీద మేము ఈరోజు వ్యతిరేకంగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. అంతేకాకుండా మా కాడ ఉన్నటువంటి ఎక్స్ప్రెస్ సర్వీసులు ఒక మూడు నాలుగు సర్వీసుల్ని రద్దు చేశారు. రద్దు చేసి అద్దంకి కని అద్దంకి కనిగిరి అటు ఒంగోలు కొన్ని సర్వీసులను తరలించడం జరిగింది. దానివల్ల సీనియర్స్ అయినటువంటి మా కండక్టర్లు, డ్రైవర్లు చాట్లు లేక మూడు సంవత్సరాల నుంచి చాట్ లేక తర్వాత చాట్లు కోల్పోయి సర్వీసులను కోల్పోయి ఆర్డినరీ తిరుగుతూ ఎన్నో ఇబ్బందులు గురి గురి అవుతున్నారు. దాన్ని కూడా మేము మళ్ళీ రద్దు చేసినటువంటి ఆ యొక్క సర్వీసును మళ్ళీ పునః ప్రారంభించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.
బస్సుల కండిషన్,
అంటే కాకుండా బస్సుల కండిషన్ బస్సుల కండిషన్ అంటే ఇక్కడ మాకు గంటన్నర టైం ఇస్తారు. ఆ గంటన్నర టైములో గంట ఒంగోలు పోవాలి. ఆ ఒంగోలుకి మళ్ళీ మమ్మల్ని స్టేజ్ స్టేజ్కి ఆపుకొని టికెట్లు కొట్టుకుని పోవాలంటే కొన్ని నిబంధనల మీద కూడా కేసులు రాస్తున్నారు. అంటే మేము ఈరోజు వచ్చినటువంటి ఫోన్పేలు కానీ, తర్వాత ఆధార్ కార్డులు కానీ, పాన్ ఇవన్నీ ఇవన్నీ అన అనేక రకంగా మాకు ఇబ్బందులు కరిగి గురవుతున్నాయి. ఎట్లా అంటే ఫోన్పే తీస్తారు, కాసేపు చూస్తారు, కాసేపు చూసి మళ్ళీ మాకు సర్వీస్లే నెట్ రావట్లేదు, మేము డబ్బులు ఇస్తామంటారు.
నెట్ నెట్ ప్రాబ్లం,
ఆ విధంగా ఒక నలుగురు తగిలిందంటే స్టేజ్ దాటిపోద్ది. దానివల్ల మాకు టైం కలిసి రావాలి కదా. ఆ టైం మళ్ళీ అదనంగా ఇచ్చినటువంటి ఆ గంటన్నర ఆ టైంకి ఏమైనా టైం వేస్తున్నానో అది లేదు.
సడలింపు ఇవ్వటం
ఈ నిబంధన ఎక్కడిది? సంస్థ పుట్టినప్పుడు ఉన్నటువంటి నిబంధన. ఆ నిబంధనను ఇప్పుడు పెట్టుకొని ఇప్పుడు ఇచ్చినటువంటి కొత్త కొత్త టెక్నాలజీ తోటి ముడిపడినటువంటి సమయంలో కూడా మాకు సమయం ఇవ్వకుండా అదే నిబంధనలను దృష్టిలో పెట్టుకొని మాకు కేసులు రాస్తూ ఉన్నారు. ఇది చాలా
ఏమైనా చెల్లి
ఇబ్బందికరమైనటువంటి చర్య. ఆ విధంగా మమ్మల్ని టైం పెంచాలి, లేదంటే మాకు ఫోన్పేలు వాటికి సమయాన్ని ఇవ్వాలి. కాబట్టి అట్లా ఇవ్వకుండా మాకు ఇబ్బందులకు గురి చేస్తూ కార్మికులకు నష్టాన్ని చేకూరుస్తూ కేసులు రాస్తున్నటువంటి చర్యలు కూడా మానుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
లేకపోతే సమస్య.